ఇట్లన్న మాటలను ఉయ్యాలో, ఇక నమ్ముతాన ఉయ్యాలో.
bathukamma పండుగ అంటే నేలంతా పూల సింగిడై పరవశిస్తుంది. పూలు దేవతలుగా మారి పూజలు అందుకుంటాయి. ఊరు వాడ ఆడపడుచుల ఆటపాటలతో శోభాయమానంగా మారుతుంది. ప్రతి ఇల్లు సందడిగా కోలాహలంగా మారుతుంది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలతో పాటు బంధాలు, అనుబంధాల కలయిక పూల పండుగ బతుకమ్మ పండుగ రానే వచ్చింది. పూలనే దేవతలుగా కొలిచి ప్రకృతిని ఆరాధించే అపురూపమైన బతుకమ్మ పర్వం అక్టోబర్ 2వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలందరూ అందంగా ముస్తాబై ప్రకృతి పూలతో పేర్చిన బతుకమ్మలతో మైదానాలకు, ఆలయాలకు చేరుకుని ఆటపాటలతో బతుకమ్మను కొలుస్తారు.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
సంప్రదాయం ప్రకారం తొలి రోజున శివాలయాల్లోనే బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. బతుకమ్మలో పసుపుతో తయారు చేసిన గౌరమ్మ కొలువుదీరి ఉంటుంది. గౌరమ్మ శివుడి అర్ధాంగి అయినందున మహిళలందరూ తమ ప్రాంతంలోని శివాలయాలకు తరలివచ్చి ఆటపాటలతో బతుకమ్మను కొలుస్తారు.
ఎదురాయే నమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడు ఎదురాయే నమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడు ఎదురాయే నమ్మో ఈ వాడలోన. సిద్ధుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
భాద్రపద అమావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమైన వేడుకలు ఆశ్వయుజ శుద్ధ అష్టమి లేదా నవమి వరకు 9 రోజుల పాటు సహజ సిద్ధంగా దొరికే తీరొక్క పూలతో ఒక్కో రోజు ఒక్కో రూపంలో బతుకమ్మను పూజిస్తారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు బతుకమ్మ అలిగిందని బతుకమ్మ ఆడరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, ఇక తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ప్రతిరోజు బతుకమ్మ ఆటపాటల తర్వాత ప్రసాదాలు పంచుకుని వాయినాలు ఇచ్చిపుచ్చుకోవడం అనాదిగా ఆచారంగా వస్తోంది.
bathukamma అనేది చాలా విశిష్టమైన పండుగలు. బొడ్డెమ్మ పండుగనేమో పెళ్లిగాని యువతలు జరుపుకుంటారు. ఈ బతుకమ్మనేమో పెళ్ళైన వాళ్ళు అందరూ, పిల్లలు పెద్దలు అందరూ కూడా జరుపుకునే పండుగ బతుకమ్మ. ఈ బతుకమ్మ పండుగకు ఆడపడుచులందరూ తల్లిగారి ఇంటికి వస్తారు. పూర్వకాలంలోనైతే 2 రోజుల ముందు నుండే రకరకాల పువ్వులు తీసుకొచ్చి గుమ్మడి పువ్వులని, గోరెట్ల పువ్వులని, కట్లాయి పువ్వులు, గునుగు పువ్వులు, తంగేడు పువ్వులు, చామంతి పువ్వులు, బంతి పువ్వులు వీటినన్ని తీసుకొచ్చి చాలా అందంగా పేర్చి మధ్యలో గౌరమ్మను ఉంచి, అంటే ప్రపంచంలో ఎక్కడా లేదు ఈ సంస్కృతి అనేది. ఒక పూలని మనము పూజించే అదే సంస్కృతి అనేది ఒక తెలంగాణలోనే ఉంది.
ఫస్ట్ రోజు ఇంగిలి పూల బతుకమ్మ, సెకండ్ రోజు రెండో నాడు రేగుపండు bathukamma, మూడో నాడు ములక పండు, నాలుగో నాడు నాన బియ్యం bathukamma, ఐదో రోజు అరటి పండు bathukamma, ఆరో నాడు ఏడో రోజు ఎలక పండు bathukamma, ఎనిమిదో నాడు ఎన్న ముద్ద bathukamma, తొమ్మిదో నాడు సద్దుల bathukamma. ఆరో రోజు ఉండదు అర్రెము, ఆ రోజు అర్రెము అని ఉండదు. ఆ రోజు బతుకమ్మకు ఉండదు, పెట్టుడు ఉండదు.
ఆరో రోజు బతుకమ్మను చిన్నపిల్లలందరూ ఆడుకుని 5 రోజులు ఆడుకున్న తర్వాత ఆరో రోజు అన్ని తయారైనాక ఆమె పెట్టుకున్న సొమ్ములు దొరకలేదు ఆమెకు. అందుకు ఆమె నేను రానని అలిగి రాలేదు. రాకుంటే ఆ రోజు మొత్తం బతుకమ్మను బంద్. ఆరో రోజు అలిగిన bathukamma ఆమె రాలేదు, అలిగిన bathukamma అని ఆ పేరు పెట్టి ఆ రోజు మొత్తానికి బంద్ పెట్టింది.
తంగేడు, గునుగు, గుమ్మడి, గన్నేరు, సీతజడ, బంతి, చామంతి పూలతో బతుకమ్మను మహిళలు ఎంతో అందంగా పేరుస్తారు. ప్రతి ఇంటిలో రెండు బతుకమ్మలను పేరుస్తారు. తల్లి bathukamma, పిల్ల bathukamma. 9 రోజుల వేడుకల్లో చివరి రోజు చిట్టి బతుకమ్మలు, భారీ బతుకమ్మలు ఎంతో సందడి చేస్తాయి. యువతులు లంగా ఓణీల్లో, వివాహితులు పట్టు చీరల్లో అందంగా ముస్తాబై బతుకమ్మలతో తరలివస్తారు. తెలంగాణలో అతిపెద్ద పండుగగా భావించే బతుకమ్మకు అంతా కొత్త దుస్తులే ధరిస్తారు. ఈ పండుగకు కులమత తారతమ్యాలు, ధనిక బీద తేడాలు కూడా ఉండవు.
bathukamma పాటలతో ఇంటి వద్ద వాడుకుంటారు. దానికన్నా ముందుగా 9 రోజులు బొడ్డెమ్మలు చేసి దాన్ని కూడా ఇంటి ఆవరణలో వరకే ఆడుకుంటారు. తర్వాత దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళల్లో అట్లా రోజుకో విధంగా ప్రదేశాలకు వెళ్ళి ఆడవాళ్ళు సాయంత్రం వేళలో జరుపుకుంటూ ఉంటారు. చివరి రోజు మాత్రం కోలాటము ఇట్లాంటి వివిధ కార్యక్రమాలతో వాళ్ళు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ మధ్య కాలంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత కొన్ని ప్రదేశాలలో వాళ్ళకు అంటే కొన్ని సౌండ్స్ అవన్నీ అరేంజ్ చేస్తూ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. దానికి ప్రభుత్వం నుంచి కూడా కొంత ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి విశిష్టంగా ఈ మధ్య కాలంలో ఇది జరుపుకుంటూ.
గ్రామీణ జీవనంతో, ప్రకృతితో ముడివేసుకున్న పాటలు జనం నోటిలో నిత్యం సజీవంగా ఉండడమే bathukamma పండుగ గొప్పతనం.